మనము ఆరాధించే దేవుడు మన ప్రతి అవసరాన్ని తన కృపా మహిమైశ్వర్యముల నుండి తప్పకుండా తీరుస్తారు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం ఇలా మాట్లాడుతుంది: దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తప్పకుండా తీరుస్తారు అని. అవసరం ఏదైనా, అశాంతి, నెమ్మది లేని పరిస్థితుల్లో, ఆహారపు కొదువ, దారిద్ర్యం వెంటాడుతూ, అప్పులు నీ చుట్టూ పీక్కు తింటూ ఉంటే, నీ పరిస్థితి అధో స్థితికి దిగజారక మునిపే ఆయన సన్నిధికి రాగలిగితే ఆయన నీ ప్రతి అవసరాన్ని తప్పకుండా క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో నుంచి తీరుస్తాడు కూడా. ఆయన ఇచ్చే సహాయం నీ స్థితికి తగ్గట్టు కాకుండా ఆయన తన స్థితికి తగిన రీతిలో నీ అవసరాన్ని తీరుస్తాడు. ఒకరోజు the great Alexander రథం మీద ప్రయాణం చేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ ఎదురుగా ఓ భిక్షగాడు వచ్చి, అయ్యా, కొంచెం భిక్షముంటే వేయండి అని తన కొంగు చాచాడు. వెంటనే రథం ఆపమని చెప్పిన అలెగ్జాండర్ తన చిక్కంలో నుంచి రెండు బంగారు నాణ్యాలు ఆ భిక్షగాడు వైపు విసరబోయాడు. పక్కనే ఉన్న మంత్రి అలెగ్జాండర్ను వారిస్తూ, ఏవండి, అతనికి రెండు బంగారు నాణ్యాలు అవసరం లేదు, ఒక్క వెండి నాణ్యం ఇస్తే సంవత్సరం పాటు కూర్చొని తింటాడు అన్నాడట. వెంటనే అలెగ్జాండర్ ఇలా జవాబిచ్చాడు, అవును, నువ్వు చెప్పేది వాస్తవం అయితే అయ్యుండొచ్చు, కానీ రాజు ఇచ్చేటువంటి బహుమతికి అది ఏమాత్రం తగదు. రాజు ఇచ్చాడంటే అతని యొక్క స్థితికి తగినట్లుగానే ఆ బహుమతి కూడా ఉండాలి అని చెప్పి ఏమాత్రం ఆలోచించుకోకుండానే ఆ రెండు బంగారు నాణ్యాలు ఆ భిక్షగానికి విసిరాడతను. ఒక రాజే తన తాహతకు, తన ధన ఘనత మహిమలకు తగినట్టుగా ఒక వ్యక్తికి ఇవ్వాలనుకున్నప్పుడు, మనం ఆరాధించే దేవుడు తప్పక నీ స్థితి పరిస్థితులను బట్టి కాకుండా తనకు తగిన రీతిగానే నీ ప్రతి అవసరాన్ని, అక్కరను తీరుస్తాడు. అందుకే వాక్యం అంటుంది, తన కృపా మహిమైశ్వర్యములో నుండి మీ ప్రతి అవసరము తప్పక తీరుతుంది. అది ఆరోగ్యమైన, పిల్లల భవిష్యత్తు అయినా, రేపేం జరుగుతుందో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో నీవున్నా ప్రతి అక్కర అవసరం తీర్చి సర్వ సమృద్ధి ఆయన నీకు దయచేయగలడు. ఆమేన్.